శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్
మూడు ధనుసురాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుసు రాశివారికి ఆర్థికంగా కొంత జాగ్రత్త అవసరం. పని మరియు వ్యాపారంలో ఊహించని పరిస్థితులు తలెత్తవచ్చు. ఇది మీ ఆర్థిక ప్రణాళికలపై ప్రభావం చూపవచ్చు. అందువల్ల ప్రతి అడుగును అప్రమత్తతతో మరియు ముందు జాగ్రత్తతో వేయడం చాలా ముఖ్యం. ఒప్పందాలలో తొందరపడటం వల్ల ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టే ముందు లేదా ఒప్పందంపై సంతకం చేసే ముందు దానిని పూర్తిగా పరిశీలించి నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. నియమాలు మరియు నిబంధనలను పాటించడం ద్వారా మీరు ఆర్థికంగా సురక్షితంగా ఉంటారు. మీ జీవనశైలి ఆకర్షణీయంగా ఉంటుంది. దీనివల్ల అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. భావోద్వేగాలను నియంత్రించుకోవడం మరియు అతివిశ్వాసానికి పోకుండా ఉండటం ఆర్థిక నిర్ణయాలలో మీకు సహాయపడుతుంది. జ్ఞానము మరియు ఓపికతో సవాళ్లను ఎదుర్కోవడం ద్వారా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోగలుగుతారు. రక్త సంబంధీకులు మరియు ప్రియమైన వారి నుండి ఆర్థిక సహాయం లేదా సలహాలు లభించే అవకాశం ఉంది. ఈరోజు ధనుసు రాశివారు ఆరోగ్యం పట్ల అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. ఊహించని పరిస్థితులు మరియు పని ఒత్తిడి మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. అందువల్ల సమతుల్యంగా మరియు వినయంగా ఉండటం చాలా ముఖ్యం. మీ జీవనశైలి ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ ఆరోగ్యకరమైన అలవాట్లను అనుసరించటం చాలా అవసరం. ముఖ్యమైన పనులలో క్రమశిక్షణ మరియు స్థిరత్వాన్ని పెంచుకోవడం మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి మంచిది. భావోద్వేగాలను నియంత్రించుకోవాలి, లేదంటే అవి మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. అతవిశ్వాసంతో మీ ఆరోగ్య పరిమితులను మించి పనిచేయవద్దు. జ్ఞానము మరియు ఓపికతో ఆరోగ్య సవాళ్లను ఎదుర్కోవాలి. నియమాలు మరియు నిబంధనలను అంటే సరైన ఆహారం, వ్యాయామం మరియు విశ్రాంతి వంటి ఆరోగ్య నియమాలను పాటించటం చాలా ముఖ్యం. ప్రియమైన వారి మద్దతు మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు అప్రమత్తంగా ఉండాల్సిన రోజు. పనిలో ఊహించని పరిస్థితులు లేదా మార్పులు తలెత్తవచ్చు. అందువల్ల ప్రతి పనిని జాగ్రత్తగా మరియు ముందు జాగ్రత్తతో చేయడం మంచిది. ఒప్పందాలు లేదా కొత్త ప్రాజెక్టుల విషయంలో తొందరపడకండి. సహోద్యోగులతో మరియు పై అధికారులతో వినయంగా మరియు సమతుల్యంగా ప్రవర్తించటం వల్ల క్లిష్ట పరిస్థితులను కూడా సులభంగా ఎదుర్కోగలుగుతారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు, ఎందుకంటే పని ఒత్తిడి మీపై ప్రభావం చూపుతుంది. ముఖ్యమైన పనులలో క్రమశిక్షణ మరియు స్థిరత్వాన్ని పాటించడం మీ వృత్తిపరమైన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించటానికి సహాయపడుతుంది. భావోద్వేగాలను నియంత్రించుకుని వృత్తిపరంగా ప్రవర్తించటం ముఖ్యం.
అతి విశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవద్దు. కంపెనీ నియమాలు మరియు నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. జ్ఞానము మరియు ఓపికతో సవాళ్లను ఎదుర్కోవడం ద్వారా మీరు మీ వృత్తిలో నిలదొక్కుకోగలుగుతారు. వ్యాపారస్తులు ఈరోజు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారంలో ఊహించని పరిస్థితులు తలెత్తవచ్చు. ఇవి లాభానష్టాలపై ప్రభావం చూపుతాయి. అందువల్ల అప్రమత్తంతో ముందుకు సాగటం మరియు ప్రతి విషయాన్ని ముందు జాగ్రత్తతో పరిశీలించటం చాలా అవసరం. ఒప్పందాల విషయంలో తొందరపాటు అస్సలు పనికిరాదు. భాగస్వాములు లేదా క్లయింట్లతో వ్యవహరించేటప్పుడు వినయంగా మరియు సమతుల్యంగా ఉండటం మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల మీ వ్యాపార కార్యకలాపాలపై కూడా ప్రభావం పడవచ్చు. ముఖ్యమైన వ్యాపార పనులలో క్రమశిక్షణ మరియు స్థిరత్వాన్ని పెంచుకోవాలి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని వ్యాపార నిర్ణయాలు తీసుకోవాలి. అతివిశ్వాసంతో పెద్ద పెద్ద రిస్కులు తీసుకోకుండా ఉండటం ఉత్తమం. నియమాలు మరియు నిబంధనలను పాటించటం ద్వారా చట్టపరమైన సమస్యల నుండి దూరంగా ఉండవచ్చు. జ్ఞానము మరియు ఓపికతో మార్కెట్ సవాళ్లను ఎదుర్కోవడం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని కాపాడుకోగలుగుతారు. విద్యార్థులు ఈరోజు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఊహించని పరిస్థితులు అంటే అకస్మాత్తుగా పరీక్షలు ప్రకటించటం లేదా సిలబస్లో మార్పులు రావటం వంటివి జరగవచ్చు. అందువల్ల అప్రమత్తంగా ఉండి ముందు జాగ్రత్తతో చదువుకోవడం మంచిది. చదువు విషయంలో తొందరపడకుండా నిదానంగా మరియు స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు, ఎందుకంటే అది మీ ఏకాగ్రతపై ప్రభావం చూపుతుంది. అధ్యయనంలో క్రమశిక్షణ మరియు స్థిరత్వాన్ని పెంచుకోవడం చాలా అవసరం. భావోద్వేగాలను నియంత్రించుకోవాలి, లేదంటే అవి మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. అతి విశ్వాసంతో సులభమైన సబ్జెక్టులను నిర్లక్ష్యం చేయవద్దు. జ్ఞానము మరియు ఓపికతో కష్టమైన సబ్జెక్టులను నేర్చుకోవాలి. నియమాలు మరియు నిబంధనలను అంటే మీ అధ్యయన ప్రణాళికను ఖచ్చితంగా పాటించండి. ప్రియమైన వారి మరియు ఉపాధ్యాయుల సహదీతం మీకు సహాయపడుతుంది. ఈరోజు ధనుసు రాశివారు అనేక విషయాలలో జాగ్రత్తగా మరియు అప్రమత్తంగా ఉండాలి. ఊహించని పరిస్థితులు తలెత్తే అవకాశం ఉన్నందున ప్రతి పనిలోనూ ముందు జాగ్రత్త అవసరం. ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. ఒప్పందాలు లేదా ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసేటప్పుడు తొందరపడకండి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి మరియు అతివిశ్వాసానికి పోవద్దు. నియమాలు మరియు నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. వాటిని ఉల్లంఘించటం వల్ల సమస్యలు తలెత్తవచ్చు. వినయంగా మరియు సమతుల్యంగా ప్రవర్తించటం వల్ల అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. మీ జీవనశైలి ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులు మరియు రిస్కులను నివారించండి. జ్ఞానము మరియు ఓపిక మీ ప్రధాన ఆయుధాలుగా భావించి సవాళ్లను ఎదుర్కోండి. కుటుంబ సభ్యులతో మరియు బంధువులతో సంబంధాలలో ఈరోజు వినయంగా మరియు సమతుల్యంగా ఉండటం చాలా ముఖ్యం. ఊహించని కుటుంబ సమస్యలు లేదా వాదనలు తలెత్తే అవకాశం ఉంది. అందువల్ల భావోద్వేగాలను నియంత్రించుకొని ఓపికతో వ్యవహరించాలి. రక్త సంబంధీకులు మరియు ప్రియమైన వారి మద్దతు మీకు లభిస్తుంది. కష్ట సమయంలో వారి సలహాలు తీసుకోవడం మంచిది. అతి విశ్వాసంతో కుటుంబ సభ్యులపై మీ అభిప్రాయాలను రుద్దడానికి ప్రయత్నించవద్దు. నియమాలు మరియు కుటుంబ కట్టుబాట్లను గౌరవించండి. మీ ఆకర్షణీయమైన జీవనశైలి కుటుంబంలో కొందరికి నచ్చకపోవచ్చు. దాని గురించి వారితో ప్రశాంతంగా మాట్లాడండి. జ్ఞానము మరియు ఓపికతో కుటుంబంలోని సవాళ్లను ఎదుర్కోవడం ద్వారా మీరు సామరస్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో కుటుంబ సభ్యుల సలహాలను పాటించటం మంచిది. మీ జీవిత భాగస్వామితో సంబంధంలో ఈరోజు కొంత ఓపిక అవసరం.
ఊహించని వాదనలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. అందువల్ల వినయంగా మరియు సమతుల్యంగా ఉండటం చాలా ముఖ్యం. మీ భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు వారిని నిర్లక్ష్యం చేయవద్దు. మీ సంబంధంలోని ఒప్పందాలను, అంటే ఒకరికొకరు ఇచ్చుకున్న మాటలను గౌరవించండి మరియు తొందరపడి వాటిని ఉల్లంఘించవద్దు. భావోద్వేగాలను నియంత్రించుకోవడం చాలా అవసరం. చిన్న విషయాలకే కోపగించుకోవద్దు. అతి విశ్వాసంతో మీరే సరైనవారని వాదించవద్దు. మీ భాగస్వామి యొక్క మద్దతు మీకు లభిస్తుంది. వారి మాటలను శ్రద్ధగా వినండి. జ్ఞానము మరియు ఓపికతో మీ మధ్య ఉన్న ఏవైనా సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. నియమాలను, అంటే మీ సంబంధంలోని సరిహద్దులను గౌరవించడం ద్వారా మీ బంధం బలంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్న ధనుసు రాశివారికి ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. మీ సంబంధంలో ఊహించని మలుపులు లేదా సమస్యలు తలెత్తవచ్చు. అందువల్ల మీ భాగస్వామితో వ్యవహరించేటప్పుడు అప్రమత్తంగా మరియు ముందు జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి వాగ్దానాలు చేయవద్దు లేదా సంబంధాన్ని తర్వాతి దశకు తీసుకువెళ్లే నిర్ణయాలు తీసుకోవద్దు. వినయంగా మరియు సమతుల్యంగా ఉండటం వల్ల అపార్థాలను నివారించవచ్చు. మీ భాగస్వామి యొక్క ఆరోగ్యం మరియు భావోద్వేగాల పట్ల శ్రద్ధ వహించండి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి, లేదంటే చిన్న విషయాలే పెద్ద గొడవలకు దారితీస్తాయి. అతి విశ్వాసంతో ప్రవర్తించటం మీ సంబంధానికి హానికరం. అవివాహితులు నొత్త పరిచయాల పట్ల ఆకర్షితులైనప్పటికీ తొందరపడకుండా వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగాలి. ప్రియమైన వారి మరియు సలహాలు మీకు ఉపయోగపడతాయి. జ్ఞానము మరియు ఓపికతో మీ ప్రేమ జీవితంలోని సవాళ్లను ఎదుర్కోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.